ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ రెగ్యులర్గా అడుగుతున్నారు, మా ఇంట్లో భూత భయం వల్ల, అంటే దడుచుకోవడం వల్ల మా ఇంట్లో ఉన్న కొంతమంది వ్యక్తులు మంచాన పడ్డారండి. హాస్పిటల్కి వెళ్తేనేమో ఎటువంటి రోగం లేదంటున్నారు, కానీ వారు చూస్తే రోజు రోజుకి క్షీణించిపోతున్నారు. భయంతో ఏదో మీద పడుతుంది, ఏదో మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అని చాలాసార్లు చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఆయుర్వేద పరంగాను అలాగే తాంత్రిక పరంగా మన పెద్దలు మనకు ఎన్నో అద్భుతమైన ఉపాయాలు చెప్పడం జరిగింది. ఈరోజు మనం ఎవరైతే అలాంటి భూతావేశ అంటే భూతావేశ జనితమైన రోగాలు అంటారు వీటిని, దాన్ని దడుపు అంటే దడుపు జ్వరాలు, అలాగే ఇంట్లో సింగిల్గా ఉన్న ఏదో ఎవరో వెంట పడుతున్నట్టు, లేదా ఎవరన్నా మన మీద పడుతున్నట్టు, లేదంటే ఎక్కడైనా సింగిల్గా దారిలో వెళ్తున్నప్పుడు సడన్గా దడుచుకోవడం, అలాగే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే అలాంటి సమస్యతో బాధపడుతున్న వారికి ఈ ఉపాయం మన పూర్వీకులు మన ఋషులు ఆయుర్వేదంలోనూ అలాగే మన తంత్ర గ్రంథాల్లో కూడా చక్కని అద్భుతమైన ఉపాయాన్ని తెలియజేశారు. ఆ ఉపాయం అంటే ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ ఉపాయం ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఏ రోజునైనా చేసుకోవచ్చు. కానీ ఈ ఉపాయంలో వాడడానికి చెప్పే ఏదైతే పదార్థాలు ఉన్నాయో అవి కంపల్సరీగా ఉండాలి. అవి కాకుండా వేరే పదార్థాలు వాడకూడదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే వేపాకు, ఇది డ్రై చేసుకుని ఉంచుకోవచ్చు. అలాగే ఆవాలు చూస్తున్నారు కదా, ఏ ఆవాలను వాడుకోవచ్చు. అలాగే వస కొమ్ము, ఇదిగోండి వస మీకు ఆయుర్వేద షాపులో దొరుకుతుంది. అలాగే ఉప్పు, కల్లుప్పు కానీ మెత్తటి ఉప్పు కానీ. అలాగే జటామాసి, ఇది కూడా మీకు ఎలా ఉంటుంది, ఇది కూడా ఆయుర్వేద మందు షాప్ దొరుకుతుంది. అలాగే గుగ్గిలం, ఇదిగోండి గుగ్గిలం ఎలా ఉంటుంది. గుగ్గిలంలో ఏ రకం చాలా ఉంటాయి. గుగ్గిలం ఇది మీరు ఎవరైనా సరే ఇది ఎప్పుడు చేసుకోవాలి, ఏ టైంలో చేసుకోవాలని కాదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే కర్ర బొగ్గులు, కర్ర బొగ్గుల మీద మాత్రమే ఈ ధూపాన్ని వేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను చూపిస్తాను మీకు. నేను ఇలా తీసుకోండి కొన్ని ఆవాలు శాంపిల్ చూపిస్తాను మీకు నేను. అలాగే వసకొమ్ము, ఇది ఎక్కువ మొత్తంలో కూడా మనం చేసుకోవచ్చు. చూడండి వసకొమ్ము, అలాగే కాస్త గుగ్గిలం, అలాగే జటామాసి, అలాగే వేపాకు పౌడరు, అంటే వేపాకు వేసుకోవచ్చు, ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది లేదు. అలాగే కాస్త ఉప్పు, కళ్ళు ఉప్పు అయినా మెత్తటి ఉప్పు అయినా పర్వాలేదు. మనం వీటిని కలుపుకోవాలి. చక్కగా కలుపుకొని బొగ్గుల్ని బాగా వేడి చేసి మనం ఎవరైతే ఇంట్లో ఈ సమస్యతో బాధపడుతున్నారో వారు ఇంట్లో ఉన్నప్పుడు కానీ బయట అంటే మామూలుగా హాస్పిటల్కి వెళ్ళారు వచ్చారండి ఏమన్నా ఇబ్బంది అవుతుందా అంటుంటారు కదా, ఎవరైనా సరే ఇది మీ ఇంట్లో ఈ మొత్తం అన్ని ఈ పదార్థాలన్నీ కలుపుకొని చక్కగా ఇలా బొగ్గుల మీద వేయండి. చూసారా, పొగ వస్తుంది కదా, కర్ర బొగ్గుల మీద మాత్రమే వేయాలి. ఇలా మీరు ప్రతిరోజు చేయవచ్చు, వారంలో ఒకసారి చేయవచ్చు. కొద్ది మొత్తం అంటే ఒకేసారి తయారు చేసుకొని ఈ పదార్థాలన్నీ కలిపి ఒకేసారి తయారు చేసుకుని కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ పదార్థాల్లో ఆయుర్వేదిక శక్తులు ఉంటాయి. అలాగే తంత్ర ప్రయోగాలు మామూలుగా మనం ఏదైతే ఈ భూతావేశితమైన జ్వరాలు ఇలాంటివి రాకుండా ఉంటాయి, వచ్చిన వారికి తగ్గుతాయి. ఎన్నో రోజుల నుంచి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నామండి కానీ మాకు తగ్గడం లేదు అని ఎవరైతే మిత్రులు అడుగుతున్నారో వారు ఈ వస్తువులతో మీరు చేసి చూడండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇది మన ఇళ్లలో వేసుకోవచ్చు. అలాగే ఇది రోగాల నుండి కూడా అంటే కొన్ని భూతావేశిత రోగాలు అంటే వాటి ద్వారా వచ్చే రోగాలు కూడా తగ్గుతాయి. అలాగే మీరు ఎక్కడైనా సరే ఈ షాపుల్లో కానీ చివరికి హాస్పిటల్లో కూడా వేసుకోవచ్చు ఇది. అలాగే ఇది ఇంట్లో వేయటం వల్ల ఇంకొక విచిత్ర గొప్ప విషయం ఏంటంటే మన ఇంట్లో ఉండే సూక్ష్మక్రిములు కూడా చనిపోతాయి. అలాగే ఇంట్లోకి సూక్ష్మక్రిములు రాకుండా కూడా అడ్డుకుంటుంది. అలాగే ఇంట్లో నల్లులు కానీ దోమలు కానీ ఇలాంటివి ఏ ఉన్నా సరే వాటి నుండి కూడా రక్షణ కలుగుతుంది. ఇది ప్రయోగపూర్వకంగా మీరు ఈ పదార్థాలు దొరుకుతాయి. మళ్ళీ ఒకసారి చెప్తాను, మీకు కావాల్సిన పదార్థాలు: ఆవాలు కావాలి, వసకొమ్ము, ఉప్పు, అలాగే జటామాసి, గుగ్గిలం, అలాగే వేపాకు. ఇవి కంపల్సరిగా ఈ ఉపాయానికి కావాలి. ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఎందుకంటే మన ఇవి మన ఋషులు ఆయుర్వేదంలోనూ అలాగే మనకి కొన్ని తంత్ర ప్రక్రియల్లో ఈ పదార్థాలన్నీ వాడుతూ ఉంటాం. ఆహార పదార్థాలుగా వాడుతూ ఉంటాం, ఆరోగ్యపరంగా వాడుతూ ఉంటాం. మనం ఏదైనా సరే మన పెద్దలు చెప్పిన ఉపాయాలని మనస్ఫూర్తిగా నమ్మి చేయడం వల్ల మనకి ఎటువంటి సమస్య నుంచైనా బయటపడవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి ఫార్వర్డ్ చేయండి. ఇది ఒక్కసారి మీరు తయారు చేసుకుంటే మీరు ప్రతిరోజు కూడా వాడుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.